ఒకవైపు ఏమో రైతు ఆవేదన, మరోవైపు ఏమో ప్రభుత్వ రెండేళ్ల విజయోత్సవ సభ. మరి రైతు బాధ విన్న తర్వాత వీళ్ళ సభలేంది, వీళ్ళ కథ ఏందో కూడా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. కాళ్ళు పట్టుకుంటున్న పత్తి వంటలేరు, నేనేమైనా దొంగనా, పాకిస్తాన్ నుంచి వచ్చానా, పత్తిని ఎక్కడ అమ్ముకోవాలి, ట్రాక్టర్ కంపెనీలోకి పంపాలంటే రూపాయలు రెండు వేలు, ఇరవై ఎనిమిది క్వింటాళ్ల పత్తి వస్తే రెండు క్వింటాళ్ల కోత. ఒక ట్రాక్టర్ పత్తి మాత్రమే కొన్నారు, మరో ట్రాక్టర్ కొనడం లేదు. పత్తిని నేనేం చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా అడుక్కు తినే ప్రభుత్వమా, న్యాయం చేయండి అంటూ హరీష్ రావుకు ఓ రైతన్న ఆవేదన. రైతు ఆవేదనపై స్పందించిన harishrao సర్కార్ తీరుపై ఆగ్రహం. ఈరోజు ఏ ప్రతిపక్షం మీద ఏడుచోని సస్తా ఉన్న కొందరు మనుషులు ఉన్నారో అదే ప్రతిపక్షం ఈరోజు రెస్పాండ్ అవుతా ఉంది. అదే బీఆర్ఎస్ పార్టీ మీకు మేము ఉన్నాం, మీరు బాధపడకండి, మీకు అండగా మేము ఉన్నాం అనుకుంటూ ధైర్యాన్ని ఇస్తుంది. గెలిచిన ప్రభుత్వం మాత్రము సభలు జరుపుకుందామా, తద్దినం జరుపుకుందామా, పిండాకూడు పెట్టుకుందామా అనుకొని నానా రకాల నయవాంఛన కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఈ రోజు నా నోట్లో నుంచి నా మనసులో ఏ భావోద్వేగాలు ఉన్నాయో అదే భావోద్వేగాలు ఈరోజు రైతు నోటి ద్వారా విన్నా. ఏమని? నేనేమైనా దొంగనా, దొంగడు ముఖ్యమంత్రి అయ్యిండు, నేనేమైనా దొంగనా, పాకిస్తాన్ నుంచి వచ్చానా, పాకిస్తాన్లకు ఆసరా కల్పిస్తుండు, ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క పండించే పంటని కూడా కొనడం లేదు. మనసుని కుదిపేసే మాటలు అవి. ఒక ట్రాక్టర్ పత్తిలో కొన్నారు, మిగతా ఇంకో ట్రాక్టర్ పత్తిలో ఎక్కడా ఇరవై ఎనిమిది క్వింటాలు తీసుకోపోతే రెండు క్వింటాలు కట్ చేయడం జరిగింది అనుకుని రైతు యొక్క ఆవేదన. అయితే ఇక్కడ చూడండి, ఇక బ్రహ్మాండంగా ఉంటుంది. గ్లోబల్ సమ్మిట్ గ్రాండ్గా చేయాలి, ఏర్పాట్లలో అస్సలు రాజీ పడొద్దు, కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి, అన్ని విభాగాలు కలిసి పనిచేయాలి, ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు వస్తారు, పాస్లు లేకుండా ఎవరికి ఎంట్రీ ఇవ్వద్దు. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటును పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఈ రైతు గోస రేవంత్ రెడ్డి కండ్లకు పోలేదా, చెవులకు వినపడలేదా? లేకుంటే ఇక నాకు మంచి కోపం వస్తుంది. కానీ మీ బ్రతుకులు మారాలన్నా, రైతులు రాజులు కావాలన్నా మీకు ఏ నాయకుడు మంచిగా చేసిండో, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం వేరుపడిన తర్వాత ఏ నాయకుడు మీకు మంచి చేసిండో వాళ్ళకేసి ఓట్లేయండి. లంగలకో, దొంగలకో, పనికిరాని ఎదవలకో, బోకర్ మాట్లాడే బజార్ మాటలు మాట్లాడేటువంటికో అట్లాంటి వానికి అధికారం కట్టబెట్టకండి. ఒకవేళ కట్టబెడితే ఇట్లనే అయ్యా బాంచ అనుకుంటూ బ్రతకాల్సిన రోజులు తీసుకొస్తారు. ఈరోజు రైతులు రాజుగా ఉన్నారు, రాజులుగా పనిచేశారు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. అటువంటి మనుషులు కావాలి తప్ప ఇటువంటి పనికిరాని మాటలు మాట్లాడి ప్రజల యొక్క మనసులను ఇబ్బంది పెట్టే మనుషులు ప్రజలకు అసలు ప్రజలకు వద్దు, అట్లాంటి వాళ్ళే వద్దు. దయచేసి తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి. ఇకనైనా మేలుకొని మంచి పరిపాలన వైపే మొగ్గాలనేది నా యొక్క అభిప్రాయం.